idtv మన ఉనికి మన వాణి.
నమస్తే, welcome to idtv. నేను కేవి. zakir hussain ఈ పేరు వినగానే వెంటనే గుర్తొచ్చేది వాహ్ తాజ్ వాహ్ యాడ్. ఒక ప్రఖ్యాత భారతీయ తబలా విద్వాంసుడు, సంగీత దర్శకుడు, నటుడు. ఆయనకు భారత ప్రభుత్వం 1988లో పద్మశ్రీ పురస్కారాన్ని, 2002లో పద్మభూషణ్ పురస్కారాన్ని, 2023లో పద్మ విభూషణ్ని అందజేసింది. 1990లో భారతదేశపు జాతీయ సంగీత నాట్య నాటక సంస్థ సంగీత నాటిక అకాడమీ వారి పురస్కారాన్ని కూడా అందుకున్నారు ఆయన. ఆయనకు ఆ దేశంలో సాంప్రదాయ కళాకారులకు, సంగీత విద్వాంసులకు ఇచ్చే నేషనల్ హెరిటేజ్ ఫెలోషిప్తో సత్కరించింది. 2009లో గ్రామీ పురస్కారం అందుకున్నారు. హుస్సేన్ తండ్రి అల్లా రఖా కూడా ప్రఖ్యాత తబలా విద్వాంసుడే. జాకీర్ ముంబైలోని మాహీ అనే ప్రాంతంలో ఉన్న సెయింట్ మైకేల్ హై స్కూల్లో చదివాడు. ఆ తర్వాత సెయింట్ జేవియర్ కాలేజ్ నుంచి డిగ్రీ పట్టా అందుకున్నారు. హుస్సేన్ ఒక బాల మేధావి. అతని తండ్రి అతనికి 3 సంవత్సరాల వయసు నుంచే పక్వాజ్ అనే సంగీత వాయిద్యాన్ని నేర్పడం ప్రారంభించారట. 11 సంవత్సరాలకే పర్యటించడం మొదలుపెట్టారట. 1969లో అమెరికాలోని వాషింగ్టన్ విశ్వవిద్యాలయంలో సంగీతంలో డాక్టరేట్ సాధించడానికి వెళ్లారు. ఆ తర్వాత అతను అంతర్జాతీయంగా సంవత్సరానికి సుమారు 150 దాకా ప్రదర్శనలు ఇవ్వడం మొదలుపెట్టారు. అతని మొదటి ఆల్బమ్ 1991లో విడుదలైంది. 1992లో బెస్ట్ వరల్డ్ మ్యూజిక్ ఆల్బమ్గా గ్రామీ అవార్డు అందుకున్నారు. వరల్డ్ మ్యూజిక్ విభాగంలో ఈ అవార్డును ఆ ఏడాదే మొట్టమొదటిసారిగా ఏర్పాటు చేశారు. zakir hussain కథక్ నర్తకి గురువైన యాంటోనియా మిన్నెకోలా అనే ఆమెను వివాహం చేసుకున్నారు. ఆమె అతని మేనేజర్ కూడా. వారికి ఇద్దరు అమ్మాయిలు, అనిసా ఖురేషి, ఇజబెల్లా ఖురేషి. అనిసా లాస్ ఏంజల్స్లోని యూనివర్సిటీ ఆఫ్ కాలిఫోర్నియా నుంచి గ్రాడ్యుయేట్స్ని నిర్మాణ రంగంలో పనిచేస్తోంది. ఇక ఇజబెల్లా మన్హట్టన్లో నృత్యం మీద అధ్యయనం చేస్తోంది. జాకీర్ ప్రిన్స్టన్ విశ్వవిద్యాలయంలోని సంగీత విభాగంలో 2005 నుంచి 2006 మధ్యలో పూర్తి స్థాయి ఆచార్యుడిగా పనిచేశారు. స్టాన్ఫోర్డ్ విశ్వవిద్యాలయంలో అతిథి అధ్యాపకుడిగా పనిచేశారు. ఆయన ప్రస్తుతం శాన్ ఫ్రాన్సిస్కోలో నివాసముంటున్నారు. 1990లో సంగీత్ నాటక అకాడమీ అవార్డు, 1988లో పద్మశ్రీ, 2002లో పద్మభూషణ్, 2009లో 51వ గ్రామీ పురస్కారం, 2023లో పద్మ విభూషణ్ పురస్కారాలు అందుకున్నారు. రక్తపోటు సంబంధిత సమస్యలతో బాధపడుతున్న zakir hussain శాన్ ఫ్రాన్సిస్కోలోని హాస్పిటల్లో చికిత్స పొందుతూ 2024 డిసెంబర్ 15న పరిస్థితి విషమించడంతో తుది శ్వాస విడిచారు. తొలుత 2024 డిసెంబర్ 15నే ఆయన చనిపోయినట్టు జాతీయ మీడియాలో కథనాలొచ్చాయి. అయితే ఆయన చనిపోలేదని, పరిస్థితి విషమంగా ఉందని, చికిత్స అందుతోందని కుటుంబ సభ్యులు తెలిపారు. ఆ తర్వాత రోజు అంటే ఈరోజు తెల్లవారుజామున ఆయన మరణాన్ని ధృవీకరించారు వైద్యులు.